ॐ नमो वेङ्कटेशाय नमः। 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 ॐ नमो वेङ्कटेशाय నమః. ఓం నమో వెంకటేశాయ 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 నమః.
లక్ష్మీ చరణ్ తేజ్ ప్రొడక్షన్స్ వారి ప్రొడక్షన్ నంబర్ 3 రుద్రపురం వీరన్న. ఈ మూవీకి స్టోరీ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్, డిఓపిగా కమతం నాగేంద్ర బన్నీ. మా మిత్రుడు నాగేంద్ర బన్నీ ఇన్ని రోజులు డిఓపిగానే అందరికి పరిచయం. ఈ సినిమాతో ఫస్ట్ టైం డైరెక్షన్ చేయబోతున్నాడు. సో నెల్లూరు సినిమా అసోసియేషన్ తరపున అలానే ఒక ఫ్రెండ్ గా నా ఫుల్ సపోర్ట్ ఎప్పుడు తనకు ఉంటుందని చెప్తున్నాం. అలానే ఈ మూవీకి ఎడిటర్ గా సుమన్ కర్ణ, డైలాగ్స్ జీవి ప్రతాప్ చౌదరి, ప్రొడక్షన్ మేనేజర్ గా ప్రశాంత్ అన్న, poster design Nizam Sheikh and production manager Kattappa, art director Subbu. వీళ్ళంతా మా నెల్లూరు సినిమా అసోసియేషన్ లో ఉన్నందుకు మాకు చాలా ఆనందంగా ఉంది అండ్ గర్వకారణంగా ఉంది. ఇది ఒక కొలాబరేషన్ ప్రాజెక్ట్ అండి. అందరి సపోర్ట్ తో ఈ ప్రాజెక్ట్ ముందుకెళ్ళి ఇలాంటి ప్రాజెక్ట్స్ మరిన్ని ఇలాంటి బ్యానర్స్ తో మనం ముందుకు రావాలని ఈ ఐడియాస్ అన్నింటినీ సపోర్ట్ చేస్తూ మమ్మల్ని ఎంకరేజ్ చేస్తున్న మా ప్రెసిడెంట్ జనార్దన్ శివలంకి అన్నకి స్పెషల్ thanks. అలానే ఇక్కడికి వచ్చిన ప్రతి డైరెక్టర్ కి, ప్రతి ఆర్టిస్ట్ కి ఈ అవకాశం ఎంతవరకు తీసుకెళ్ళాలి అంటే ప్రతి ఒక్కళ్ళకి ఇలాంటి ఐడియాస్ తో ముందుకు వచ్చి ఇంకొన్ని సినిమాలు చేసే ఈ నెల్లూరు సినిమా అసోసియేషన్ ద్వారా జరిగి మంచి హిట్ సంపాదించాలని కోరుకుంటూ మీరేమో.
హాయ్ అండి, నా పేరు నాగేంద్ర బన్నీ. నేను ఫస్ట్ టైం ఒక మూవీ డైరెక్షన్ చేయబోతున్నాను. మన రుద్రపురం వీరన్న అని టైటిల్ అది. మన నెల్లూరు మూవీ అసోసియేషన్ దాంట్లో ఉన్న ఆర్టిస్టులు కానీ టెక్నీషియన్స్ కానీ ప్రతి ఒక్కరు నాకు ఈ మూవీకి బాగా సపోర్ట్గా నిలబడ్డారు. దాంట్లో డైరెక్టర్లు కానీ ప్రతి ఒక్క టెక్నీషియన్ ఆర్టిస్ట్ కూడా నాకు సపోర్టింగ్ చేసేదానికి చాలా రెడీగా ఉన్నారు. వీళ్ళకందరూ కూడా చాలా thanks. మనం ఇప్పుడు లక్ష్మీ చరణ్ తేజ్ ప్రొడక్షన్లో మేము ఈ రుద్రపురం వీరన్న చేయబోతున్నాం. మాకు ఈ బ్యానర్ ఇచ్చి మాకు సపోర్ట్గా నిలబడ్డ జనార్దన్ అన్నకి చాలా thanks అన్న.
దీనికి మెయిన్ లీడ్ రోల్ చేయబోతున్న మన పిఎస్కే కిషోర్ అన్నకి చాలా thanks అన్న, ఎందుకంటే కథ వినగానే ఒప్పుకున్నందుకు. దీంట్లో లీడ్ క్యారెక్టర్ మెయిన్ విలన్ గా మన బకాసర్ కిషోర్ అన్న కూడా thanks అన్న. దీనికి ఈ మూవీకి ప్రొడక్షన్ మేనేజర్ గా అండ్ దీంట్లో ఒక మెయిన్ లీడ్ గా మన ప్రశాంత్ అన్న కూడా చేస్తున్నారు. Thanks అన్న. అలాగే దీంట్లో ఏంటంటే చాలా వరకు మెయిన్ లీడ్ క్యారెక్టర్ లో ఉన్నారు. మన రావూరు వెంకట అన్న కానీ, మన కోట సత్యాన్న కానీ, మన రుద్రకోట అన్న కానీ, మన మీరా గారు కానీ, వీళ్ళు ఏంటంటే వీళ్ళందరూ మెయిన్ లీడ్ క్యారెక్టర్లు చేస్తా నాకు కొంచెం సపోర్ట్ నిలబడి నువ్వు చెయ్యి బన్నీ బాబు, మీకు సపోర్ట్ మేము నిలబడతామన్నారు. చాలా thanks అన్న అందరికీ. అయితే పేరు పేరున మన లేడీస్ కానీ చిన్నపిల్లలు కానీ అందరూ నేను ఒక మూవీ తీస్తున్నా అంటే ముందుకు వచ్చి సపోర్ట్ చేద్దాం కానీ అన్నారు. వీళ్ళకందరికీ చాలా thanks అండి. ఎందుకంటే నేను చాలా మూవీస్ కూడా వర్క్ చేస్తున్నాను. నాకు ఇదేంటంటే కొంచెం ఓన్గా పుట్టింది ఆ కథ చేయాలని, దానికి ఎవరైతే సెట్ అవుతారని చెప్పి నేను కొంచెం మైండ్లో అనుకున్నాను. కిషోర్ అన్న ఎప్పటి నుంచో అనుకోని తీయాలని, ఆయనకి ఈ క్యారెక్టర్కి ఆయన అయితే నేను కరెక్ట్గా సూట్ అవుతాడని చెప్పి దీన్ని అనుకొని ఆయన కోసమే రాసుకున్నాను. నాకు దీనికి డైలాగ్స్ కానీ అంతా నాకు సపోర్ట్గా నిలబడ్డ నా ఫ్రెండ్ జీవి ప్రతాప్ చౌదరి, ఇతను మొత్తం నాకు ఈ మూవీకి అంతా సపోర్ట్గా నిలబడ్డాడు. అలాగే ఈ మూవీలో ప్రొడక్షన్ మేనేజర్ ఇంకో వ్యక్తి ఉన్నారు, మన నెల్లూరు కట్టప్ప, తను కూడా మెయిన్ లీడ్ క్యారెక్టర్ చేస్తున్నాడు. దీనికి మనకు ఈ ప్రాపర్టీ అంతా చేయటం ఆర్ట్ డైరెక్టర్ గా రాపూర్ సుబ్బు, అతను కూడా నాకు ఈ సినిమాకి చేస్తున్నాడు. అతను ఒక లీడ్ క్యారెక్టర్ చేస్తున్నాడు. ఇంకా ఈ మూవీకి మనకు ఎడిటింగ్ సుమన్ కన్నా కానీ, తర్వాత కీటీవీ వాళ్ళు మల్లికార్జున రాయల్ గారు, ఆయన కూడా ఫుల్ సపోర్ట్ గా దీనికి నిలబడున్నారు. లక్ష్మీనారాయణ గారు, అందరూ ప్రతి ఒక్కరు మనకు రుద్రపురం వీరానికి నేను ఫస్ట్ టైం చేస్తున్నానుగా ఇట్లా చేస్తున్నాను అనగానే ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి సపోర్ట్ గా నిలబడుతున్నారు. అందరికీ చాలా thanks అండి. అందరికి చాలా thanks అండి. మీరు అనుకున్నట్టే సినిమాని బాగా నీట్గా తీసుకుని వస్తానని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. నా పేరు జనార్దన్ శివలంకి. ఈరోజు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. 2000 ఆగస్టు 22, 2022లో మా సినిమా మద్రాస్ బస్ స్టాండ్ రిలీజ్ అయింది మా జిల్లాలో లీలామహల్ థియేటర్లో. ఆ రోజు మా నాగేంద్ర బన్నీ నాతో ట్రావెల్ చేసి మద్రాస్ బస్ స్టాండ్ డిఓపిగా తెలుగు సినిమాకి నెల్లూరు సినిమాకి పరిచయం అవుతూ డిఓపిగా పరిచయం అయ్యాడు. ఆ తర్వాత తను అంచెలంచెలుగా ఎదుగుతూ తర్వాత ఆయన ఫిలిం రిలీజ్ అయిన మూవీ కావేరి, ఇంకా ప్రాసెస్లో అంటే పోస్ట్ ప్రొడక్షన్లో ఉన్న ఫిలిమ్స్ కూడా 2-3 ఉన్నాయి. అంచెలంచెలుగా ఎదుగుతూ ఒక స్టంట్ మాస్టర్గా కెరియర్ స్టార్ట్ చేసి తర్వాత స్టంట్ మాస్టర్తో పాటు ప్రొడక్షన్ డిపార్ట్మెంట్లో కూడా కొద్ది రోజులు వర్క్ చేసి ఆ తర్వాత ఈ కళారంగమే నాకు కరెక్ట్ అనిపించి డిఓపి అయ్యి స్టిల్ now ఈరోజు 2025లో లక్ష్మీ చరణ్ తేజ్ ప్రొడక్షన్స్ రుద్రపురం వీరన్న అనే ఒక ఏదైతే తెలుగు సినిమా తీస్తున్నారో ఈ cinema Telugu film chamber of కామర్స్లో రిజిస్టర్ అయ్యింది. ఈ లైన్ నాకు వినిపించడం జరిగింది. ప్రతాప్ చౌదరి గారు నాకు ఒక నైట్ 10:30 ఆ టైంలో నన్ను పర్సనల్గా పిలిచారు. బన్నీ మైండ్లో నుంచి వచ్చినటువంటి, నాగేంద్ర బన్నీ మైండ్లో నుంచి వచ్చిన థాట్ ఏదైతే ఉందో ఆ థాట్ని ఇంప్లిమెంట్ చేస్తూ ప్రతాప్ చౌదరి ఇద్దరు కలిసి నాకు వినిపించడం జరిగింది. తప్పకుండా అంటే మూవీ అంటే ఏ రకంగా అయినా ఏదైనా సరే ఎలా అయినా సరే కన్వే చేస్తూ ఆడియన్స్ దగ్గర తీసుకెళ్ళొచ్చు. 24 క్రాఫ్ట్స్ అంటూ దాంట్లోనే పనిచేస్తాయి. నవరసాల్లో ఏ రసాన్నైనా తీసుకెళ్ళొచ్చు. ఇతను తీసుకున్న వర్షను నాకు ఆ రోజు అనిపించింది, ఇన్ ఫ్యూచర్ మా జిల్లాకి చాలా మంది రకరకాలుగా ముద్దు పేర్లతో పిలుచుకుంటా ఉంటారు, టెక్నీషియన్స్ ని పెద్దవాళ్ళు పోలుస్తూ ఉంటారు. నాకు మరో కొరటాల శివ గారిని నాకు నాగేంద్ర బన్నీలో చూస్తానని నాకు గట్టిగా అనిపించింది. ఆ కథలో అంత దమ్ముంది. ఒక ఎడ్యుకేషన్ మీద ఫైట్ చేస్తున్నాడు రుద్రపురం వీరన్న. నాగేంద్ర బన్నీ ప్లస్ పిఎస్కే కిషోర్ వీళ్ళిద్దరూ ఫ్రెండ్స్ కావడము, వాళ్ళ రిలేషన్ ని బాగా స్ట్రాంగ్ అవ్వడము, అట్లాగే 2025 ప్రారంభంలోనే లక్ష్మీ చరణ్ తేజ్ ప్రొడక్షన్ నెంబర్ 3లో ఎడ్యుకేషన్ మాఫియా మీద రుద్రపురం వీరన్న ఫైట్ చేయబోతున్నాడు. దాంట్లో నుంచి అతను చెప్పే విధానంలోనే అందరూ చదువుకోవాలి, ఆ చదువు అనేది ఉంటే ఖచ్చితంగా మన జీవితాలు మారుస్తుంది అనే ఒక పెద్ద పాయింట్. అదే దానికి చిన్న బడ్జెట్ తో తీస్తూ ఉన్నారు. ఇందులో మన జిల్లాలో ఉన్న ఆర్టిస్టులు కానీ బయట వాళ్ళు కానీ రుద్రపురం వీరన్నలో మీరు ఏం మిస్ అవుతారు, ఈ ప్రాజెక్ట్ లో వర్క్ చేయలేకపోయామంటే ఒక మంచి ప్రాజెక్ట్ ని మిస్ అవబోతున్నారని ఖచ్చితంగా నేను చెప్తున్నాను. ఇది 100 కంగ్రాచులేషన్స్ పిఎస్కే కిషోర్, మంచి క్యారెక్టర్ చేయబోతున్నాం. అలాగే దీంట్లో కూడా ఒక మంచి లీడ్ క్యారెక్టర్ మన బకాసుర కిషోర్ గారు కూడా చేయబోతున్నారు. అలాగే మన టైగర్ నరసింహ గారు కూడా చేయబోతూ ఉన్నారు. ఇంతమందికి ఒక మంచి స్క్రిప్ట్ తీసుకొని వచ్చి మా అందరికి చెప్పి ఈ దీంట్లో ఒక గొప్ప వాతావరణాన్ని క్రియేట్ చేసినటువంటి నాగేంద్ర బన్నీకి మరోసారి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
అలాగే తమ్ముడు గాడ్ బ్లెస్ you, తప్పకుండా నువ్వు ఈ సినిమా మంచి సక్సెస్ వెళ్తుందని గట్టిగా నమ్ముతున్నాను. రైటింగ్స్ ఎప్పుడు బాగుంటాయో, సినిమా వ్యవస్థలో రైటింగ్ ఎప్పుడు బాగుంటుందో, కథలు నమ్ముకుని ఎప్పుడైతే సినిమాలు తీయడం మొదలు పెడతారో ఖచ్చితంగా అప్పుడు సక్సెస్ ని తప్పకుండా ప్రొడ్యూసర్ చూడగలుగుతారని నమ్ముతున్నాను. అలాగే కంగ్రాచులేషన్స్, ఇది నీకు నాలుగో సినిమా, ఐదో సినిమా. ఇది దువ్వూరు ప్రశాంత్ రెడ్డి గారు ప్రొడక్షన్ నెంబర్ అంటే ప్రొడక్షన్ మేనేజర్ గా చేస్తూ ఉన్నారు. అలాగే రాపూర్ నుంచి సుబ్బు అని అతను మద్రాసు బస్ స్టాండ్ కి కత్తులు చేయడం మొదలు పెట్టాడు. ఆ కత్తులు రీసౌండ్ ఇప్పుడు వరకు వినపడుతూనే ఉన్నాయి. ఆ తర్వాత అతను ఆర్ట్ డైరెక్టర్ గా మారి చాలా సినిమాలు ముందుకెళ్తా ఉన్నారు. ప్రత్యేకంగా ఈ రుద్రపురం వీరన్నకి ఆర్ట్ డైరెక్టర్ గా చేస్తున్నందుకు thank you very much Subbu. అలాగే కట్టప్ప, ఆయన పేరు కూడా సుబ్రహ్మణ్యం, దొడ్డకు సుబ్రహ్మణ్యమే. ఆయన కూడా దీంట్లో ప్రొడక్షన్ మేనేజర్ గా మా దువ్వూరు ప్రశాంత్ రెడ్డి గారితో పాటు మా కట్టప్ప కూడా ప్రొడక్షన్ మేనేజర్ గా చేస్తూ ఉన్నారు. మన బన్నీకి Subbu thank you very much Kattappa, మన బన్నీకి సపోర్ట్ చేస్తున్నందుకు. ఇందులో ఇంకో విషయం ఏంటంటే రాయల్ మల్లికార్జున గారు టీటీవీ యజమాని, ఆయన టీటీవీ యాజమాన్యం రాయల్ మల్లికార్జున గారు, నారాయణ గారు, తప్పకుండా మీరు మా రుద్రపురం వీరన్న ఏదైతే ఉందో, మా ఊరు సీతయ్య, అలాగే నెల్లూరు సినిమాకి సంబంధించినటువంటి అన్ని సినిమాలకు కూడా మీరు తప్పకుండా మాకు మీడియా ప్రమోషన్స్ చాలా ఎక్కువ చేస్తారని, చేయాలని, చేస్తూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాయల్ మల్లికార్జున గారిని thank you very much అండి. ప్రతి పోస్టర్ కూడా మా సినిమాలన్నిటికీ చాలా అద్భుతంగా, నాణ్యత తక్కువగా కాకుండా హైదరాబాద్ పబ్లిసిటీ డిజైనర్ ఎలా చేస్తారో ఆ సినిమా లుక్ తెస్తున్నటువంటి నా బ్రదర్ నిజాంకి thank you very much Nizam. అలాగే మా సుమన్ కర్ణ మద్రాసు బస్ స్టాండ్ లో కూడా మాకు సపోర్ట్ చేసి అప్పటి నుంచి మా సుమన్ కర్ణ గారు మాతో ట్రావెల్ అవుతూ ఇప్పుడు నాగేంద్ర బన్నీకి సపోర్ట్ చేస్తూ ఎడిటర్ గా చేస్తూ ఉన్నారు. Thank you very much Suman Karna. Best. మరోసారి తప్పకుండా మంచి సక్సెస్ చూడబోతున్న రుద్రపురం వీరన్న టీం అందరికీ పేరు పేరున నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు తెలియజేస్తూ జై హింద్.
ఒక చిన్న రిక్వెస్ట్.
అందరికి నమస్కారం అండి. ఈరోజు పూజాక్రమం జరుపుకున్న రుద్రపురం వీరన్న సినిమాకి ఇక్కడ విచ్చేసిన పెద్దలందరికీ నమస్కారం తెలియజేసుకుంటున్నాను. సో ఈ సినిమా మంచి విజయం సాధించాలని, షూటింగ్లో ఎటువంటి ఆటంకాలు రాకుండా ముందరికి వెళ్ళాలని, అలానే ఫస్ట్ టైం మెగా ఫోన్ పట్టుకుంటున్న DOP నుంచి డైరెక్టర్ మారుతున్న కంతం నాగేంద్ర బన్నీకి all the very best తెలుపుకుంటున్నాను. అలానే దీనికి డైలాగ్స్ ఇస్తున్న మా ఫ్రెండ్ ప్రతాప్కి అండ్ అలానే ఈ సినిమాలో లీడ్గా చేస్తున్న కిషోర్ అన్న గారికి అండ్ అలానే ప్రశాంత్ కుమార్ రెడ్డి గారికి అండ్ టీం మెంబర్స్ అందరికీ ఆల్ the very best తెలుపుకుంటున్నాను. ప్రతి టెక్నీషియను, ప్రతి యాక్టర్ ఈ సినిమాలో ఉన్న ప్రతి ఒక్కళ్ళు ఈ సినిమా బడ్జెట్ని అర్థం చేసుకొని సినిమాని ముందుకు తీసుకెళ్తారని, ఈ సినిమాని విజయ పదంలో నడిపిస్తారని అర్థం చేసుకుంటున్నాను, నమ్ముతున్నాను.
Lakshmi Charan Tej productions production number 1గా మద్రాస్ బస్ స్టాండ్ అనే మూవీ తీసి జిల్లాలో అటు ఇరు రాష్ట్రాల్లో సంచలనం సృష్టించిన జనార్దన్ శివలంక గారి బ్యానర్ ప్రొడక్షన్ నెంబర్ 3 లక్ష్మీ చరణ్ తేజ్ ప్రొడక్షన్స్ లో రుద్రపురం వీరన్న అనే మూవీని ఆయన బ్యానర్ ఇవ్వడం మాకందరికీ చాలా ఆనందదాయకంగా సంతోషంగా ఉందండి. రుద్రపురం వీరన్న నా తమ్ముడు నాగేంద్ర బన్నీ, ఆయన ప్రస్థానం ఒక యాక్టర్గా స్టార్ట్ చేసి ఒక స్టంట్ మాస్టర్గా చేసుకుంటూ ఒక కెమెరామెన్గా వచ్చి ఒక ప్రొడక్షన్గా అంటే 24 క్రాఫ్ట్స్ లో 5-6 ప్రొడక్షన్స్ చేసి ఈ రోజు దర్శకుడుగా తొలి అడుగు వేస్తున్న నా తమ్ముడు నాగేంద్ర బన్నీ భవిష్యత్ ఈ చిత్రం సక్సెస్ తో మంచి హిట్ నెల్లూరు ఇండస్ట్రీకి ఇస్తారని మనస్ఫూర్తిగా మేము కోరుకుంటున్నాం. అదే విధంగా ఎడిటర్ సుమర్ ఖన్నా, ప్రతాప్ చౌదరి నా మిత్రుడు, కో డైరెక్టర్ గా ప్రతాప్ చౌదరి గారు, అతను చాలా మొహమాటంగా ఉంటాడు, సిగ్గుగా ఉంటాడు, కానీ లిపి బాగుంటుంది. యాజ్ ఏ గుడ్ రైటర్ మేము చూసాం సార్. ఇందులో నా మిత్రుడు సోదర సహోదరుడు పిఎస్కే హీరో పిఎస్కే కిషోర్ గారికి ప్రత్యేకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం అండి. ఎందుకంటే ఆయన దగ్గర దగ్గర 22 ఏళ్ళ నుంచి ఇండస్ట్రీలో తపన పడుతున్నాడు అండి. ఆ కిషోర్ గారికి ఈ చిత్రం మంచి విజయం, అఖండ విజయం సాధిస్తుందని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇందులో నటించిన ప్రతి ఒక్క ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్ అందరికీ మంచి పేరు రావాలి. ఈ చిత్రం ఎక్కడ ఇబ్బంది లేకుండా, అంటే ప్రొడక్షన్ మేనేజర్ గా నేను ఇది నాలుగో ఒక చిత్రం అండి. అంటే ప్రొడక్షన్ లో ఎక్కడ తగ్గించి ఏ విధంగా చేయాలో మాకు తెలుసు, చేస్తాం. అదే విధంగా దీని విలువల్ని కాపాడుకుంటూ ఎక్కడ తగ్గకుండా దాని సత్తా అయితే చూపిస్తామండి. రుద్రపురం వీరన్న అన్న చిత్రం సక్సెస్ తో మీ అందరికి కలుస్తాం. ప్రతి ఒక్క ఆర్టిస్టులకి, టెక్నీషియన్స్ కి అందరికీ ఈరోజు వచ్చిన దీంట్లో నటిస్తున్న ప్రతి ఒక్కరికి పేర్లు మర్చిపోతే మన్నించండి. ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు, ఆల్ the best చెప్తూ once again shooting starting coming soon, success మీట్లో కలుద్దాం.
అందరికీ నమస్కారం. నా పేరు జీవి ప్రతాప్ చౌదరి. నేను ఈ రుద్రపురం వీరన్న మూవీలో డైలాగ్స్ రాయడం జరుగుతుంది. బన్నీ అవకాశం ఇచ్చినందుకు నేను బన్నీకి thanks చెప్పుకుంటూ, అట్లనే బ్యానర్ ఇచ్చిన జనార్దన్ శివలంక అన్న గారికి మా thanks చెప్పుకుంటున్నాం. అందులో దీంట్లో యాక్ట్ చేసే ప్రతి ఒక్కరికి వాళ్ళ వాళ్ళ పాత్రలు వాళ్ళు బాగా చేస్తారని చెప్పని, ఈ మూవీ బాగా వస్తుందని నమ్మకంతో మీ ప్రతాప్ చౌదరి.
హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు జయలక్ష్మి. ఈ రోజు మనం ఇక్కడ అందరూ కలుసుకున్న సందర్భం ఏంటంటే, ఈ రోజు మనం రుద్రపురం వీరన్న అనే మూవీ సందర్భంగా మనం ఇక్కడ ప్రారంభోత్సవం సందర్భంగా మనం ఇక్కడ అందరు కలుసుకున్నాము. ఈ మూవీకి దర్శకత్తుడుగా మనకి తెలిసిన డిఓపి బన్నీ గారు దర్శకత్వం చేస్తున్నారు. అనే మూవీ సక్సెస్ అవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటూ, అలాగే ఈ టీంలో ఉన్న అందరికీ కంగ్రాచులేషన్స్.
అందరికీ నమస్కారం. నా పేరు అంజలి. డిఓపిగా ఉంటూ మన బన్నీ సార్ ఇప్పుడు ఈ సినిమా తీయడం చాలా హ్యాపీగా ఉంది. అట్లాగే మరిన్ని సినిమాలు తీయాలని చెప్పి, అట్లాగే మన రుద్రపురం వీరన్న సినిమా హిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. అందరూ ఇక్కడికి వచ్చిన అందరికీ all the best. Rudrapuram Veeranna team అందరికీ ఆల్ the best.
Bunny అంకుల్కి కంగ్రాచులేషన్స్. నేను ఈ మూవీలో యాక్ట్
చేస్తున్నాను.
చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. Thank you.
పేరు జ్యోతి. నేను ఈరోజు మెయిన్గా బన్నీ సార్కి కంగ్రాచులేషన్స్ చెప్పాలనుకుంటున్నాను. ఆయన ఒక డైరెక్టర్గా హిట్ అవుతున్నారు కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఇందులో మేము నటిస్తున్నందుకు కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సినిమా ఖచ్చితంగా 100 డేస్ ఆడుతుందని పక్కాగా చెప్తున్నాము. ఖచ్చితంగా మళ్ళీ సక్సెస్ మీట్లో మాట్లాడతాము.
అసోసియేషన్ సభ్యులందరికీ నమస్కారం అండి. ఇక్కడ ఉన్న పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు. రుద్రపురం వీరన్న మూవీ గురించి చెప్పినప్పుడు తెలీదు అంటే ఏంది కాన్సెప్ట్ అని, కానీ ఇప్పుడు కొంచెం తెలిసింది. తెలిసాక అసలు నిజంగా దీంట్లో కానీ చేయకుండా ఉంటే నేను మంచి మూవీ మిస్ అయిపోయేదాన్ని అనేది నా ఫీలింగ్ అనమాట, వచ్చేసింది అనమాట. అయ్యో నేను ఇంత మంచి కాన్సెప్ట్ ఉంది ఈ మూవీలో అనేసి ఇప్పుడు తెలిసింది. ఈ మూవీ ఖచ్చితంగా ఈ కాన్సెప్ట్లు చాలా బాగుంది, ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది అనేసి నేను 100% నమ్ముతున్నాను. తర్వాత మళ్ళీ మనం ఈ సక్సెస్ మీట్లో కలుసుకుందాము. బన్నీ గారి గురించి చెప్పాలంటే డిఓపిగా ఆయన సక్సెస్ విజయాన్ని సాధించారు. ఈ డైరెక్షన్ డిపార్ట్మెంట్లో ఇది ఇప్పుడే ఫస్ట్ కాబట్టి ఇప్పుడు కూడా ఇంకా మంచి మంచి విజయాలు ఇంకా ఈ మూవీతో సక్సెస్ అయ్యేసి ఇంకా ఇలాంటి సక్సెస్ మూవీస్ ఎన్నో చేస్తారనేసి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ముందుగా ఇక్కడికి విచ్చేసిన Chennai Bazaar and Madras bus stand director Janardhan Sivalenki గారికి, గల్లీ గ్యాంగ్స్టర్ కొండిపోగు డైరెక్టర్ కొండిపోగు వెంకటేష్ గారికి, మిరాకల్ మీరా సార్కి, ముఖ్యమైన ప్రముఖులందరికీ ధన్యవాదాలు చెప్తున్నాను. ఈరోజు రుద్రపురం వీరన్న ప్రాజెక్టు శుభారంభంకి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను. ఈ ప్రాజెక్ట్ నార్మల్ గా ఏదైనా డైరెక్షన్ చేస్తే ఒక డైరెక్టర్ కి డిఓపికి మధ్య ఉండే కోఆర్డినేషన్ అండ్ ఇంటరాక్షన్ వలన ఆ సినిమా హిట్ అవుతుంది అని అంటారు. అంటే ఏదైతే డైరెక్టర్ ఎలివేట్ చేస్తారో అది డిఓపికి మంచిగా అర్థమయ్యి దాన్ని ప్రొజెక్ట్ చేస్తే ఆ సినిమా సూపర్ డూపర్ హిట్ అయిన సందర్భాలు ఉన్నాయి, మనం చూసాము. ఇక్కడ విశేషం ఏంటంటే డైరెక్టర్ అండ్ డిఓపి ఇద్దరు మన బన్నీ సార్ కావడం వలన ఇంకా ఆ ప్రాజెక్ట్ ఎంత హిట్ అవుతుంది అనేది మనము ఖచ్చితంగా ముందే మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. నిజంగా బన్నీ గారు ఫస్ట్ నేను ఒక యాడ్ లో నాకు డిఓపిగా పరిచయం అయ్యారు. తర్వాత డైరెక్షన్ స్టేజ్కి వచ్చినందుకు నిజంగా నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఈ ప్రాజెక్ట్ మళ్ళీ మంచి సక్సెస్ సాధించి సక్సెస్ మీట్ లో కలుసుకుందామని కోరుకుంటున్నాను. Thank you, thank you so much.
అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఇక్కడ ఇంతమంది ఒక గొప్ప విషయాన్ని తెలియపరచడానికి చేరాము. శుభదినం. మన నెల్లూరు డిస్టిక్ ప్రముఖ డిఓపి గారు బన్నీ బాబు గారు, అందరికీ తెలిసిన విషయం. బన్నీ బాబు గారు ఏజ్లో చిన్నవాడైనా చాలా ఎక్స్పీరియన్స్ కలిగినటువంటి డిఓపి గారు. ఆయన షూట్ చూసినప్పుడు అందులో ఉన్నటువంటి ఆ కెమెరా ట్రిక్స్ కానీ ఆ దృశ్యం కానీ చాలా వెరైటీగా చేస్తారు. అలాంటి వండర్ఫుల్గా కెమెరా మూమెంట్స్ ఇచ్చేటటువంటి బన్నీ బాబు గారు ఒక గొప్ప ఐడియాతో మొట్టమొదటిసారి ఒక అద్భుతమైనటువంటి మూవీ రుద్రపురం వీరన్న, పేరులోనే చాలా ఘనమైనటువంటి స్వరం పలుకుతుంది. రుద్రపురానికి చెందినటువంటి వీరన్న అంటే వీరత్వం ఉంది ఇందులో. సో అలాంటి గొప్ప పవర్ఫుల్ స్టోరీని తాను చిత్రీకరించి ఒక గొప్ప పేరు ప్రతిష్టలు సంపాదించి నెల్లూరు డిస్టిక్లోనే కాకుండా ఆంధ్రప్రదేశ్లోనే ఒక గొప్ప డైరెక్టర్ అవుతారని ఈ మూవీలో పనిచేసేటటువంటి మొత్తం మూవీ ఆర్టిస్టులకు, అలాగే డైరెక్టర్ బన్నీబాబు, అలాగే డిఓపి గారు, అలాగే దీనికి సంబంధించినటువంటి ఇతరత్ర మిగతా ఆల్ వర్కర్స్ అందరికి కూడా నా తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ మూవీ సక్సెస్ఫుల్గా ఆడి అందరి యొక్క ఆదరణ పొంది మహా అద్భుతమైనటువంటి పేరు ప్రతిష్టలు సంపాదిస్తారని బన్నీబాబు గారికి ఆ దేవుని యొక్క ఆశీస్సులు ఉండాలని నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఓకేనా? అందరికీ నమస్కారం. నా పేరు సత్య. ఈ రుద్రపురం వీరన్న సినిమాకి ఈరోజు ముహూర్తం షాట్ జరిగింది. ఇక్కడికి విచ్చేసిన డైరెక్టర్స్, టెక్నీషియన్స్, అలాగే నాతోటి యాక్టర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఈ రుద్రపురం వీరన్న మా బన్నీ అన్న ఫస్ట్ సారిగా డైరెక్షన్ చేయబోతున్నారు. బాగా సక్సెస్ చేస్తారని కోరుకుంటున్నాను. మా అందరి చేత కూడా ఈ సినిమాని బాగా యాక్టింగ్ చేపించి మా అందరికి కూడా మంచి పేరు తెస్తారని బన్నీ అన్నని కోరుకుంటున్నాను. అలాగే ఈ సినిమాకి బ్యాండ్ ఇచ్చినటువంటి మన జనార్దన్ సార్ గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ సినిమా చౌదరి గారు, ఈ సినిమా కథ రాసినటువంటి చౌదరి గారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికీ బెస్ట్ ఆఫ్ లక్. అందరూ కూడా ఈ సినిమాని బాగా యాక్ట్ చేసి ఈ సినిమాకి అందరూ కూడా కృషి చేసి మంచి పేరు తీసుకురావాలని మనసారా మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఆల్ the best, అందరికీ బెస్ట్ ఆఫ్ లక్.
ఈరోజు చాలా కలర్ఫుల్గా ఉంది. అందరూ నెల్లూరులో ఉన్నటువంటి నటులు నటీమణులు ఇక్కడ రుద్రపురం వీరన్న ప్రారంభోత్సవానికి వచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు. ఈ మూవీ బన్నీ గారు ఆయన డిఓపిగా పనిచేస్తూ దీన్ని డైరెక్షన్ చేయాలని అనుకున్నారు అంటే, ఒక డిఓపి ఒక మూవీని డైరెక్షన్ చేయాలనుకున్నాడంటే దాని మీద కథ మీద ఆయనకి ఎంత నమ్మకం ఉందో అర్థమవుతుంది. ఈ పోస్టర్ చూస్తూనే అర్థమవుతుంది. చాలా ఆహ్లాదకరంగా పల్లె గ్రామీణ ప్రాంతంలో అద్భుతంగా ఉంటుందని నేను భావిస్తున్నాను. దీని రచయిత చౌదరి గారు బాగా రాసినట్టున్నారు. బన్నీ గారు ఈ మూవీతో మొట్టమొదటిగా దర్శకత్వం వహించబోతున్నారు. దీన్ని నిన్న నమ్మకంతో ఆయన చాలా గట్టి పట్టుదలతో దీన్ని అద్భుతంగా తీర్చిదిద్ది మేమందరం మీకు కోఆపరేట్ చేస్తాం బన్నీ గారు, మేమందరం కోఆపరేట్ చేస్తాం, మీకు చాలా అద్భుతంగా సినిమా తీయండి, ఇది ఎటువంటి అవాంతరాలు లేకుండా సక్సెస్ అవుతుందని నేను భావిస్తున్నాను. దీంట్లో మన లీడ్ రోల్ చేస్తున్నటువంటి కిషోర్ అన్న గారు కానీ, మన ప్రసాద్ అన్న గారు కానీ వీళ్ళందరూ చాలా మంచి లీడ్ రోల్స్ చేస్తున్నారు. సో అందరికీ దీనిలో నటిస్తున్నటువంటి నటీనటులు అందరికీ కూడా కంగ్రాచులేషన్స్. మీ ఈ సినిమా చాలా చక్కగా విజయవంతం కావాలని నేను కోరుకున్నాను. Once again all the best Bunny Babu. నీకు ఇది మొట్టమొదటి విజయం కావాలి. దీని స్ఫూర్తితో నువ్వు ఇంకా మంచి మంచి సినిమాలు తీయాలని ఫ్యూచర్లో నేను ఆ భగవంతుడి శ్రీ కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వరుని కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
అందరికీ నమస్కారం అండి. నేను మీ మిరాకిల్ మీరా. ఈరోజు రుద్రపురం వీరన్న అనే మూవీ ప్రారంభోత్సవానికి ఇచ్చేసినటువంటి సినిమాలో ఉండేటువంటి 24 క్రాఫ్ట్స్ అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరూ కూడా ఇక్కడికి పూజా కార్యక్రమానికి ఇచ్చేసి అందరూ కూడా ఈ సినిమాని ఆశీర్వదించడం జరిగింది. ఈ సినిమా డిఓపి మన నెల్లూరు డిఓపి అయినటువంటి నాగేంద్ర బన్నీ గారు మొట్టమొదటిసారిగా దర్శకత్వం వహిస్తూ ఉన్నారు ఈ సినిమాకి. ఈ సినిమాకి బ్యానర్ ఇచ్చినటువంటి జనార్దన్ శివలంకి గారు శ్రీ లక్ష్మీ చరణ్ తేజ్ ప్రొడక్షన్స్ అనేటువంటి ఆ బ్యానర్ మీద ఇది మూడో చిత్రంగా రాబోతుంది. ఖచ్చితంగా ఇది సూపర్ హిట్ అవుతుందని, నెల్లూరు చరిత్రని ఇది తిరగరాస్తుందని ఈ సినిమా కంటెంట్ చదివిన తర్వాత నాకు అర్థమైందండి. ఖచ్చితంగా ఇది బంపర్ హిట్ అవ్వాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. All the best, thank you అండి.
నమస్తే, నేను మీ రావూరు వెంకట్. ఈరోజు మా నాగేంద్ర బన్నీ డైరెక్షన్లో మొట్టమొదటిసారి సినిమా రాబోతుంది. సినిమా పేరు రుద్రపురం వీరన్న. ఈ సినిమా మన నెల్లూరు పరిసర ప్రాంతాల్లో జరగబోతుంది. ఈ సినిమాకి శివలంకి జనార్దన్ గారి నుంచి బ్యానర్ ఇవ్వడం జరిగింది. లక్ష్మీ చరణ్ ప్రొడక్షన్స్ ఆ బ్యానర్లో ఈ సినిమా రూపుదిద్దుకోబోతోంది. ఈ సినిమాలో నటించే నటీనటులందరికీ, టెక్నీషియన్స్ అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కావాలని, మన నెల్లూరు అంటే ఏంటో తెలియాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇప్పటి వరకు వచ్చిన సినిమాలు, అదేవిధంగా ఇక ముందు రాబోయే సినిమాలన్నీ ప్రతి ఒక్క సినిమాని ప్రేక్షకులు ఆదరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you very much. అదేవిధంగా ఈ సినిమాలో హీరోగా చేస్తున్నటువంటి పిఎస్కే కిషోర్ నాకు మంచి మిత్రులు. మరి ఇది సినిమాలో విలన్గా, మెయిన్ విలన్గా చేస్తున్నటువంటి బకాసుర విలన్ మా కిషోర్ గారు కూడా మెయిన్ రోల్ చేస్తున్నారు. అదేవిధంగా మిరాకిల్ మీరా గారు, రుద్రకోట వెంకటేష్, సత్య ఓలేటి, నేను, ప్రతి ఒక్కరు, గౌస్ సారు, ప్రతి ఒక్కరు కూడా ఈ సినిమాలో నటిస్తున్నారు. ఈ సినిమా మా బన్నీబాబుకి సూపర్ డూపర్ హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you sir.
మీరు కూడా నటిస్తున్నారు, మర్చిపోయారు.
చెప్పండి.